ఇగో యాపిల్ గుర్తు మంది.
గుండబోయిన వెంకన్న ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. మీకు సహాయం చేస్తాం.
యాపిల్, ఆ?
మీకు సహాయం చేస్తాం. ఉన్నూరు ఆడపిల్లని, ఆ? మమ్మల్ని గమనించి, మమ్మల్ని ఆదరించి.
ఉన్నూరు వాళ్ళని మనం గుర్తు పెట్టుకోవాలి. ఆ?
మమ్మల్ని ఆశీర్వదించాలి. మీ ఓటు మాకేసి మమ్మల్ని గెలిపియాలి. ఎవరు మంచి ఎవరు చెడు అనేది మీరు ఆలోచించుకోవాలి.
ఆ?
అందరు 8వ నెంబర్ గుర్తు, యాపిల్ గుర్తులో మాకు మీ అమూల్యమైన ఓటేసి మమ్మల్ని గెలిపియాలి. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. ఉన్నూరు మనిషిని, ఉన్నూరు ఆడపిల్ల.
ఏ ఆపద వచ్చినా సాపద వచ్చినా మమ్మల్ని అడుగుతారు.
ఎమ్మటి కూర్చొని మీరు మాట్లాడగలుగుతారు. సార్, అందరికీ నమస్తే అండి. నా పేరు అనిత. నేను 6వ వార్డు గుండబోయిన వెంకన్న భార్యని. పార్టీ 16 సంవత్సరాల నుంచి మేము కష్టపడి పార్టీని నమ్ముకొని పార్టీకి సేవ చేసినాం. అయినా కూడా ఈ రోజు మొన్నటి 30వ తారీఖు, 2వ తారీఖు వరకు కూడా సీటు మీదే అని చెప్పారు. మమ్మల్ని ప్రచారం చేసుకోమని చెప్పారు. వార్డు మొత్తం మేము తిరిగినాం. గిరినగరు, హనుమానగరు, శాంతినగరు, దున్నూరుగూడెం, దాసాయిగూడెం, వస్త్రాంతండ మొత్తం మేము తిరిగినాం. అన్ని తిరిగేసి ఫోటోలు పెట్టమని మాకు చెప్పారు. మొత్తం తిరిగేసి మేము ఫొటోస్ పెట్టమని చెప్పినాం. ఇప్పుడు ఆ ఫొటోస్ మీకు కావాలన్నా కూడా చూపిస్తాం. మమ్మల్ని ఇట్లా తిరిగి మమ్మల్ని వాడుకొని మోసం చేసి తీరా లాస్ట్ మూమెంట్లో టికెట్ మీది కాదు, గన్నారెడ్డి కొడుకు కార్తీక్ రెడ్డిది అని మాకు చెప్పి మమ్మల్ని మోసం చేసిరు. మేము కారు గుర్తుకు మాకు ఓటేయమని మేము వార్డు మొత్తం తిరిగినాం. అదే కారు గుర్తుకు ఈరోజు వేరే వ్యక్తిని నిలబెట్టి ఓటేయమని చెప్తున్నారు. ఇది ఏది మంచి ఏది చెడు అనేది ఓటర్లు గమనించాలి. లోపల ఏం రాజకీయం నడుస్తుంది, ఎవరు మంచి ఎవరు చెడు అనేటోళ్ళది ఓటర్లు అందరూ గమనించి మమ్మల్ని ఆదరిస్తారని మనవి. మాది యాపిల్ గుర్తు వచ్చిందండి మాకు. అందరూ మమ్మల్ని ఆశీర్వదించగలరని యాపిల్ గుర్తుకు 8వ నెంబర్, సీరియల్ నెంబర్ 8వ నెంబరు. అందరూ మమ్మల్ని ఆశీర్వదించి 8వ నెంబర్ ఓటేయరని మీ అమూల్యమైన ఓటు మాకేసి గెలిపించగలరని ప్రార్థన.
ఊళ్ళో తెలుసు, 16 సంవత్సరాలు పార్టీ పనిచేసిన, ఏ పార్టీకి నేను లొంగకుండా టీఆర్ఎస్ పార్టీలో ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డా నాకు టికెట్ ఇవ్వకుండా మోసం చేశారు. స్వతంత్రంగా నిలబడ్డందుకు నా స్వతంత్ర అభ్యర్థిత్వాన్ని అందరూ మన్నించి నాకు ఓటు వేయగలరని కోరుకుంటున్నా. నా గుర్తు యాపిల్ గుర్తు. సమస్యలు ఏమున్నాయో అవి తీరుస్తా. మౌలిక సదుపాయాలు కానీ వాటర్ సమస్య చాలా ఉంది, వాటిని తీరుస్తా. ఊళ్ళో ఉన్న సమస్యలన్నీ తీరుస్తా అని కోరుకుంటున్నా.